స్పీకర్ ఫ్రెండ్ దిలీప్ సింగపూర్ వెళ్ళాడంట, రావడానికి సమయం పడుతుందంట. వచ్చిన తర్వాత దిలీప్తో మాట్లాడదాం, అప్పటి వరకు నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు వేద అని ప్రసాదరావు వేదవతికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లాయర్ సత్యకు ఎస్ఐ ఫోన్ చేస్తాడు. ఏంటి ఎస్ఐ గారు ఇలా ఫోన్ చేశారు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. విక్కీ జైలు శిక్ష పూర్తి చేసుకుని రిలీజ్ అయ్యాడంట సార్, మీరు జాగ్రత్తగా ఉంటారని ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి కాల్ చేశాను. జైలు నుంచి బయటికి వచ్చిన ముద్దాయి ఎంత కసిగా ఉంటాడో మీకు తెలిసిందే కదా. అలాంటి విక్కీ ఇప్పుడు కోపంతో అవని మేడంని కానీ మిమ్మల్ని కానీ ఏదో ఒకటి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీరు వాడి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి సార్ అని చెప్పి ఎస్ఐ విక్కీకి చెప్తూ ఉంటాడు. ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks SI గారు అని సత్య ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు సత్య వాళ్ళ అమ్మ ప్రభావతి సత్య దగ్గరకు వచ్చి సత్య వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు పైకి చిరునవ్వైతే నవ్వుతున్నావు కానీ దాని వెనక ఎంత బాధుందో తల్లికి మాత్రమే అర్థమవుతుంది సత్య అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇబ్బందులు ఏం లేవమ్మా, నిజంగానే బాగానే ఉన్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. నువ్వు అవని గురించి ఆలోచిస్తున్నావు, ఇప్పుడు గతంలో అవని నీకు సహాయం చేసిందని చెప్పి ఇంకా అవని గురించి ఆలోచిస్తూ నీ లైఫ్ని అక్కడే ఆఫ్ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ సత్య అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అవని స్నేహితురాలు, అవనిని ఎప్పటికీ కూడా కాపాడుకుంటూ ఉంటాను. అంతేకాదు అవని సహాయం చేసింది, ఆ సహాయాన్ని మర్చిపోయి ఈరోజు అవని ప్రమాదంలో ఉంది అంటే ఆ విషయం గురించి పట్టించుకోకుండా ఎలా ఉంటానమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అది కాదు సత్య, నీ లైఫ్ గురించి కూడా నువ్వు ఆలోచించు. అవనికి పెళ్ళైపోయింది, పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నువ్వు కూడా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే చూడాలని కోరికరా అని ప్రభావతి చెప్తూ ఉంటే అది జరగదని చెప్పాను కదమ్మా అని సత్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శౌర్య ఒంటరిగా కూర్చుని ఇంట్లో అక్షయ ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది. ఆ అక్షయకు ఇంట్లో వాళ్ళ అండ ఉండటమే కాకుండా చింటూ కూడా అక్షయ్కే సపోర్ట్ చేస్తున్నాడు. అందరినీ కూడా వైపు తిప్పుకోవాలి అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్యకు బొమ్మ పాము దొరుకుతుంది. బొమ్మ పాము చూస్తూ బయటికి వస్తుంది. మరోవైపు నిహారిక కృష్ణబాబు ఒంటరిగా నించుని మాట్లాడుకుంటూ ఉంటారు. దెబ్బ మీద దెబ్బ, అన్ని దెబ్బలే కొడుతున్నాయి అని కృష్ణబాబు నిహారికతో చెప్తూ ఉంటే అప్పుడే శౌర్య వచ్చి నిహారిక కృష్ణబాబు వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటే అలా చూస్తున్నావు గుడ్లేసుకుని అని నిహారిక శౌర్యను అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య తన చేతిలో ఉన్న బొమ్మ పామును నిహారిక కృష్ణబాబులకు చూపిస్తూ ఉంటే పాము పాము అని చెప్పి నిహారిక కృష్ణబాబు చాలా దూరం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. నీకు పిచ్చి పట్టిందా ఏంటి శౌర్య, పామును చేతిలో పట్టుకున్నావు అని నిహారిక కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఇది డమ్మీ పాము, నిజమైన పాము కాదు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. డమ్మీ పామా అని నిహారిక కృష్ణబాబు శౌర్య దగ్గరకు వచ్చి పాముతో నీకేం పని అని చెప్పి అడుగుతూ ఉంటారు.
అక్షయ పాములను పట్టుకోవడం వల్ల అక్షయకు మహిమలు ఉన్నాయని, ఇంటి వారసురాలని అందరూ నమ్ముతున్నారు కదా. డమ్మీ పామును కూడా అక్కడ విసిరేసి మీరు పాము పాము అని గట్టిగా అరవండి, ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. ఆ సమయంలో కూడా పామును పట్టుకుంటాను కూడా మహిమలు ఉన్నాయని నానమ్మ నమ్ముతుంది అని చెప్పి శౌర్య నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటే సూపర్ ఐడియా బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే నిజమైన పాము వేదవతి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా నిహారిక కృష్ణబాబులు గమనించారు. కిట్టు పాముని చూసి వెంటనే అరిచేసేయ్, అందరూ బయటికి వస్తారు అని శౌర్య వెళ్ళి చాటుగా దాక్కుంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా డ్రామా మొదలు పెడదామా అని అనుకుంటూ పామును విసిరేసి పాము పాము అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. పాము పాము అని నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడ్డట్టు నటిస్తూ ఉంటారు. పాము నిజంగానే పాము, అది చాలా విషపూరితమైన పాములా ఉంది, ఎవరైనా పాములు పట్టే వాళ్ళని ఫోన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇప్పుడే ఫోన్ చేస్తాను నాన్న అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవసరం లేదు అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఎందుకు అవసరం లేదు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. పాముని పట్టుకుంటాను అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. వద్దు శౌర్య వద్దు, అది విషపూరితమైన పాములా ఉంది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా అరుస్తూ ఉంటారు. ఇక శౌర్య మాత్రం కూడా ఘట్టమనేని వారసురాల్ని, వేదవతి గారి మనవరాల్ని, అలాంటప్పుడు పాములు పట్టుకునే మహిమలు ఉంటాయి, పాము పట్టుకోకుండా ఆపితే ఒట్టే అని శౌర్య చెప్తూ మెల్లగా పాము దగ్గరికి వెళ్తుంది. డమ్మీ పాముకు బదులుగా నిజమైన పామును పట్టుకుంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు అది నిజమైన పాము అని చెప్పి కనిపెట్టేసి శౌర్య అది నిజమైన పాము అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న పెద్దిరాజు నిజమైన పాము అంటావేంటి, ఇప్పటి వరకు అది డమ్మీ పాము అనుకున్నావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే అదేలే బావా నువ్వు కాసేపు ఆగు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. శౌర్య పాము పాము అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఇక శౌర్య కూడా పామును చూసి కృష్ణ పాము సేవ్ చెయ్యి అని చెప్పి పాముని చేతిలో పట్టుకుని కంట తడి పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎవరైనా పాములు పట్టేవాడికి ఫోన్ చేయండి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఎవరో ఒకరు ఫోన్ చేయడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత చెప్పినా కూడా శౌర్య వినిపించుకోకుండా ప్రాణాలతో చెలగాటం ఆడాలని పాము దగ్గరికి వెళ్ళిందని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్ వచ్చి ఎవరు కూడా పాములు పట్టే అతనికి ఫోన్ చేయకండి, పామును పట్టుకుంటాను అని చెప్పి అక్షయ మెల్లగా శౌర్య దగ్గరికి వెళ్తుంది. శౌర్య భయపడకు, నాగమ్మ తల్లి ఏం చేయకపోతే ఏం చేయదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అక్షయ శౌర్య దగ్గరికి వెళ్ళి శౌర్య చేతిలో ఉన్న పాముని తన చేతిలోకి తీసుకుంటుంది. నాగమ్మ తల్లి నువ్వు ఇలా ఇంట్లోకి వస్తే అందరూ కంగారు పడిపోతారు కదా, నువ్వు మెల్లగా బయటికి వెళ్ళమ్మా, ఎవరికి హాని తలపెట్టకు అని అక్షయ పాముని తీసుకెళ్లి బయట వదిలిపెడుతుంది. ఇక పాము అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక అక్షయ అవని దగ్గరకు రాగానే, అమ్మ అక్షయ నీకు ఏం కాలేదు కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదమ్మా అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇంకా ఎవరు కూడా ఇలాంటి సాహసాలు చేయకండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. శౌర్యను అక్షయ్ కాపాడింది అత్తయ్య గారు, శౌర్యను అభినందించండి అని పెద్దిరాజు చెప్తూ ఉంటే వేదవతి అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. అమ్మ అక్షయ జాగ్రత్తగా ఉండు అని ప్రసాదరావు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నానమ్మ ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటుంది, ఎందుకు నానమ్మ నిన్ను దగ్గరికి తీయలేకపోతుందో అర్థం కావట్లేదు బంగారు తల్లి అని అవని అక్షయకు చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శౌర్య మాత్రం షాక్లో ఉంటుంది. చిన్న బంగారం, చిన్న బంగారం ఏమైంది అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే అది ఇంకా షాక్ నుంచి తేరుకోనట్టుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి సాహసాలు చేయకు చిన్న బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ రూమ్లో ఉంటారు. అప్పుడు అక్షయ అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి మీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటే ఏంటో చెప్పమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అమ్మ హాస్టల్లో వేయండి, లేదంటే ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అక్షయ ఏం మాట్లాడుతున్నావు, నిన్ను హాస్టల్లో వేయడానికి నువ్వు పరాయిదానివా అని అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు వచ్చి చూడండమ్మా అని అక్షయ చెప్తూ ఉంటుంది. అక్షయ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నిన్ను హాస్టల్లో వేయటానికి నువ్వు పరాయిదానివా అని అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు వచ్చి చూడండమ్మా అని అక్షయ చెప్తూ ఉంటుంది. నువ్వు బిడ్డవి, అప్పుడప్పుడు చూసుకోవడం ఏంటి? అది కాదమ్మా, ఇక్కడ ఉంటే నానమ్మ కళ్ళెదురుగా పడటం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక్కడ ఉండి నానమ్మతో మీ అందరినీ తిట్లు తినిపించడం ఇష్టం లేదు, అందుకే దూరంగా ఉంటే మీరు కూడా సంతోషంగా ఉంటారు కదా అనిపిస్తుంది అని అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. అక్షయ, నానమ్మ కోపం త్వరలోనే తగ్గిపోతుంది. నానమ్మ ఇప్పుడు నిన్ను అసహించుకుంటుంది కదా, త్వరలోనే నిన్ను దగ్గరికి తీసుకునేలా చేస్తాను అని చెప్పి అవని అక్షయకు చెప్తూ ఉంటుంది. అమ్మ బంగారు తల్లి, అలాంటి నిర్ణయాలు తీసుకోకు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఏడుస్తూ ఉంటే శ్రీకర్ అవని కన్నీటిని తుడుస్తూ ఉంటాడు. ఈ కన్నీటి ధార ఆగదు బావా, ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే అలానే అనిపిస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. బావా, కూతురు అక్షయ్ని తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోదామా, అప్పుడే కూతురు ప్రశాంతంగా ఉంటుంది, కూడా సంతోషంగా ఉండగలం అని అవని చెప్తూ ఉంటే, అవని తప్పు చేయనప్పుడు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదని నువ్వే చెప్తూ ఉంటావు కదా, అలాంటప్పుడు ఇంట్లో ఉండే హక్కు ఉంది, తప్పు చేయలేదు, అలాంటప్పుడు ఎందుకు వెళ్ళాలి అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఇదంతా కూడా వేదవతి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక ప్రసాదరావు దగ్గరకు వెళ్ళి మామూలుది కాదు అది అని చెప్పి అంటూ ఉంటే, ఎవరి గురించి వేద అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇంకెవరి గురించి, ఆ అవని గురించి. కొడుకుని నుంచి దూరం చేయాలనుకుంటుంది, కొడుకుని తీసుకుని వెళ్ళి వేరు కాపురం పెట్టాలనుకుంటుంది అని ప్రసాదరావుకి వేదవతి చెప్తూ ఉంటుంది. కుటుంబాన్ని ఎప్పుడూ కలిపి ఉంచాలనుకునే అవని వేరు కాపురం పెట్టాలని ఎలా అనుకుంటుంది వేద అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే, మీరు అవనిని గుడ్డిగా నమ్ముతున్నారు, అవని బాగోతాన్ని తెలిసిన రోజు మీకే విషయం ఏంటో అర్థమవుతుంది అని వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విక్కీ కత్తి తీసుకుని అవనిని ఈరోజు ఎలాగైనా చంపేస్తాను, ఇన్ని రోజులు జైలు పాలు చేసిన అవని బ్రతకడానికి వీల్లేదు అని అవని గతంలో కోర్టులో సాక్ష్యం తీసుకొచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుని అవని ఇంటి దగ్గరకు కారులో వస్తాడు. కత్తి చూసుకుంటూ మెల్లగా అవని ఇంట్లోకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అదే దారిలో సత్య కూడా వస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.